హలో ఫ్రెండ్స్, మోంటాజ్లో ఉన్న జంటను చూశారు కదా. ఈ జంట చాలా చాలా ప్రత్యేకమైన జంట. వాళ్ళ ప్రత్యేకతలు తెలుసుకునే ముందు వాళ్ళని పరిచయం చేసుకుందాం. ఆవిడ పేరు seetha kambhampati, ఆయన పేరు శ్రీనివాసరావు. ఆమె జువాలజీ లెక్చరర్గా రిటైర్ అయ్యారు, ఆయన బాటనీ లెక్చరర్గా రిటైర్ అయ్యారు. వీళ్ళిద్దరూ గత 40 సంవత్సరాలుగా అనేక ప్రయాణాలు చేస్తున్నారు. దాదాపుగా వీళ్ళు గ్లోబ్ అంతా తిరిగారని చెప్పొచ్చు. 50-60 దేశాలకు వెళ్ళారు. భారతదేశంలో వాళ్ళు వెళ్ళని రాష్ట్రం అనేదే లేదు. అన్నిటికీ మించి himalayasకు వాళ్ళు చేసిన ప్రయాణాలు భారతదేశం గురించే చెప్పుకోవాల్సి వస్తే, himalayasకు వెళ్ళాలనే కోరిక దాదాపుగా అందరికీ ఉంటుంది. సాహసయాత్రలు చేసే వాళ్ళకు లడక్ వెళ్ళాలని ఉంటుంది, తీర్థయాత్రలకు చేసే వాళ్ళకు వైష్ణోదేవి వెళ్ళాలంటుంది. సో ఎలాగోలాగా జీవితంలో ఒకసారైనా himalayasకు వెళ్ళాలనే కోరిక చాలా ఉంటుంది. వీళ్ళు కనీసం 30 సార్లు himalayasకు వెళ్ళారు. అన్నిసార్లు ఎందుకు వెళ్ళారు అన్న అనుమానం రావచ్చు. వాళ్ళ మాటల్లో చెప్పాలంటే, himalayasకు మొదటిసారి వెళ్ళినప్పుడు మా మనసు అక్కడ పోగొట్టుకున్నాం, దాన్ని వెతుకుతూ మళ్ళీ వెళ్ళాం, మళ్ళీ పోగొట్టుకున్నాం, మళ్ళీ వెతుకుతూ మళ్ళీ వెళ్ళాం, మళ్ళీ పోగొట్టుకున్నాం, అట్లా వెళ్తూనే ఉన్నామని చెప్పారు. అయితే ఊరికే చెప్పినంత ఈజీ కాదు. వాళ్ళు అలా సరదాగా చెప్పినప్పటికీ వాళ్ళు హిమాలయాల్లో ప్రతి మారుమూల ప్రాంతానికి వెళ్ళారు. ఎవరూ వెళ్ళని ప్లేసులకి, చాలామంది వెళ్ళటానికి సాహసించని ప్లేసెస్ కూడా వెళ్ళారు. ఇది చాలామంది సాహసికులు చేసే పనే కదా, వీళ్ళ గొప్పతనం ఏంటి అని అనుకోవచ్చు. వీళ్ళ గొప్పతనం వీళ్ళ వయసు. ఇప్పుడు వాళ్ళ వయసులు ఎంతో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆమె వయసు 72, ఆయన వయసు 82. 40 ఏళ్ళుగా వాళ్ళు చేస్తున్న ప్రయాణాలకు వాళ్ళు ఇప్పటికీ కూడా విరామం ఇవ్వలేదు. కేవలం సంవత్సరంలో 4 నెలలు వర్షాకాలం మాత్రమే ఇంట్లో ఉంటారు. మిగిలిన 8 నెలలు వాళ్ళు ప్రపంచమంతా తిరుగుతూనే ఉంటారు. అత్యంత అద్భుతమైన అనుభవాలు వాళ్ళ జీవితంలో ఉన్నాయి. అంతేకాదు, వాళ్ళకి సంబంధించిన మరికొన్ని ప్రత్యేకతలు కూడా మీకు చెప్పాలి. శ్రీనివాసరావు గారు స్కల్పర్, వుడ్ స్కల్పర్, అంటే చెక్కతో బొమ్మలు చేస్తారు. దాంతోపాటుగా ఆయన ఫోటోగ్రాఫర్ కూడా. ఆయన బాటనీ లెక్చరర్గా వరంగల్ CKM కాలేజీలో బాటనీ పాఠాలు చెప్పడంతో పాటుగా హాబీగా ఆయన నేర్పిన ఫోటోగ్రఫీ వల్ల అనేక మంది ఆ తర్వాత కాలంలో ఫోటోగ్రఫీని వృత్తిగా తీసుకుని చాలా ప్రసిద్ధి చెందిన ఫోటోగ్రాఫర్స్ కూడా మారారు. ఆయన అటువంటి మనిషి. ఈ ప్రయాణాల్లో భాగంగా సీతగారికి కూడా ఆయన ఫోటోగ్రఫీ నేర్పారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ఫేమస్ బర్డ్ ఫోటోగ్రాఫర్స్ అంటే మీరు ఆశ్చర్యపోతారు. అందుకోసమే వాళ్ళు ఈ ప్రయాణాలను చేస్తారు. ఈ వయసులో కూడా వాళ్ళిద్దరూ ఉదయాన్నే లేచి ఒక్కొక్కళ్ళు 7-8 కిలోల బరువున్న కెమెరాలు భుజాలకు వేసుకుని, వాటితో పాటుగా 2 బిస్కెట్ ప్యాకెట్లు, 2 వాటర్ బాటిల్స్ వేసుకుని సూర్యోదయం సమయానికి బయటకు వెళ్తే సూర్యాస్తమయం తర్వాత వెనక్కి వస్తారు. అప్పటిదాకా గంటలు గంటలు అడవుల్లో, కొండల్లో, మంచు కొండల్లో వెయిట్ చేస్తూ వాళ్ళ ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. సో అటువంటి ఫోటోగ్రాఫర్స్ వాళ్ళు. అటువంటి పని చేసి వాళ్ళు ఈ మధ్యకాలంలో 2 పుస్తకాలు పబ్లిష్ చేశారు. ఒకటి ప్రకృతి ప్రయాణ గాథలు విశ్వవిహారం అని ప్రధానంగా సీత గారు రాశారు దీన్ని, వాళ్ళ ట్రావెలాగ్ స్టోరీస్ అన్నీ. అట్లాగే ఇద్దరూ తీసిన ఫోటోలతో కలిపి బర్డ్స్ బ్యూటిఫుల్ అని ఒక పుస్తకం వేశారు. దాదాపుగా రెండు కూడా ఇటు ప్రయాణాలకి అటు బర్డ్ ఫోటోగ్రఫీకి సంబంధించి ఒక గొప్ప ల్యాండ్ మార్క్ బుక్స్ లాంటివి. మీరు తప్పకుండా ఈ పుస్తకాలు చదవండి. ఇవి ఎక్కడ దొరుకుతాయి, ఎట్లా కొనుక్కోవాలన్న దానికి సంబంధించిన వివరాలు నేను కింద ఇస్తాను. ఈ పుస్తకాల వల్లనే వాళ్ళు నాకు కూడా పరిచయం అయ్యారు. నేను పరిచయం అయ్యే వాళ్ళ గురించి చాలా ఎగ్జైట్ అయిపోయి మీకు కూడా పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో వీళ్ళిద్దరితో తొందరలో ఇంటర్వ్యూ కూడా చేసి నేను మీ ముందుకు తీసుకొస్తాను. బట్ ఈ లోపల ఈ పుస్తకాలు చదవండి. దీంతో పాటు ఒకటి రెండు చిన్న చిన్న ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పి నేను ముగిస్తాను. హిమాలయాలకు వాళ్ళు చేసే ప్రయాణాల గురించి చెప్పాను కదా. హిమాలయాల్లో మంచు తుఫాన్లు వస్తూ ఉంటే మనందరికీ తెలిసిందే. అటువంటివి వచ్చినప్పుడు వాటిలో చిక్కుకున్న మనుషులు బయటపడటం దాదాపుగా అసాధ్యం. కానీ సీత గారు, శ్రీనివాసరావు గారు అట్లా వెళ్ళినప్పుడు ఎవరూ వెళ్ళని ఒక ప్లేస్కి ఒక గైడ్ని మాత్రం తీసుకుని ముగ్గురే వెళ్ళారు అక్కడికి. అది చాలా దూరం, 6 గంటల ట్రెక్కింగ్. మామూలుగా ఒక కొండనో గుట్టనో గంట ఎక్కడమే మనకు చాలా కష్టమైపోతుంది. హిమాలయాల లాంటి చోట అది మరీ కష్టం, ఎందుకంటే ఆక్సిజన్ చాలా తక్కువ ఉంటుంది. అట్లాంటిది వాళ్ళు 6 గంటల పాటు ట్రెక్ చేసి ఒక ప్లేస్కి వెళ్తే వాళ్ళు వెళ్ళిన వెంటనే మంచు తుఫాను మొదలైంది. ఎక్కడికి కదలలేని పరిస్థితి. రాత్రి అయిపోయింది. అది ఆగిపోయేప్పటికీ కిందకి రావటానికి దారి లేదు, అన్నీ మూసుకుని పోయాయి. అప్పుడు ఏం చేయాలని చూస్తే దూరంగా లోయలో ఒక మిణుకు మిణుకుమంటూ ఒక దీపం కనపడింది వాళ్లకు. ఆ దీపం చూసి అక్కడికి జారుకుంటూ జారుకుంటూ వెళ్ళి ఆ కొండల్లోంచి ఆ రాత్రి ఆశ్రయం తీసుకుని ఆ పొద్దున్నే లేచి వాళ్ళు బయటకు వచ్చేసరికి మంచు తుఫాన్లో చిక్కుకున్న వీళ్ళు ఇంకా మిగిలి ఉండరన్న నమ్మకంతో వీళ్ళకు ఆశ్రయం ఇచ్చిన హోటల్ యజమాని మనుషుల్ని తీసుకుని వీళ్ళ బాడీలు వెతకడానికి వచ్చారు. వచ్చేప్పటికల్లా వీళ్ళు అక్కడ సేఫ్ అండ్ సౌండ్గా మంచు తుఫాను తర్వాత చెట్లలో ఉన్న కొత్త అందాలు చూస్తూ పరవశించిపోతూ కనిపిస్తున్న దృశ్యం వాళ్ళకి కనపడింది. సో అటువంటి మనుషులు వీళ్ళు. అక్కడతో అయిపోతే కథ బాగుండేది. వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఒంటి నిండా దెబ్బలు, గాయాలు, వాటిని మాన్పుకోవటానికి హోటల్లో ఉన్నారు. మిగిలిన ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ చేసుకుని ఈ మార్చుకునే క్రమంలో ఆ 3 రోజులు హోటల్లో ఉంటే హోటల్ ఎదురుగా ఒక tirtan నది కనపడుతుంది. tirtan నది హిమాలయాల్లో చాలా ఫేమస్ నది. అది పైన గ్లేషియర్స్ అంటే మంచు కరిగి ప్రవహించే నీళ్ళే అక్కడ నదులుగా ఉంటాయి కాబట్టి చల్లటి నీళ్ళు. హిమాలయాలు కాబట్టి విపరీతంగా బండలు ఉంటాయి, పాకుడు ఉంటుంది. సో ఈ మంచు కరిగి బండల మీదుగా ప్రవహించే ఒక నది tirtan నది, చాలా ఫేమస్ నది ఆఫ్ కోర్స్ అక్కడది. సో ఈ tirtan నదికి అటు ఇటు ఉన్న వాళ్ళు దాన్ని క్రాస్ చేయడానికి రివర్ క్రాసింగ్ ఉంటుంది. ఆ రివర్ క్రాసింగ్ ద్వారా దాటుతూ ఉంటారు. ఈవిడికి దెబ్బలు మారుతూ అక్కడ కూర్చున్న టైంలో అది చూస్తే ఈ నది ఈదితే ఎట్లా ఉంటుంది అని అనిపించింది. నది ఈదటం గురించి మాట్లాడే ముందు ఈవిడ ఈత గురించి కూడా చెప్పాలి. ఈమె 65 ఏళ్ల వయసులో ఈత నేర్చుకున్నారు. అసలు 65 ఏళ్ల వయసులో ఈత నేర్చుకోవటమే విడ్డూరం అంటే ఈ గత 7 సంవత్సరాల్లో ఆమె 12 గోల్డ్ మెడల్స్ కూడా సాధించారు ఈతలో. అట్లా అంత అద్భుతంగా ఈత కొడతారనమాట. అప్పటికి ఆవిడ ఈత నేర్చుకుని 2 సంవత్సరాలే. ఆవిడకి ఆ నది చూస్తే ఈత కొట్టాలనిపించింది. అక్కడ స్థానికులందరూ కూడా వద్దని చెప్పారు, ఇది చాలా ప్రమాదకరం, ఒకటి నీళ్లు చాలా చల్లగా ఉంటాయి, ఇంకొకటి బండలు ఉంటాయి, రెండూ కూడా చాలా కష్టం, మీరు ఇప్పుడే ఇంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు, ఇది చేయొద్దు అంటే ఆవిడ వినకుండా ఇటు నుంచి అటు ఈత కొట్టారు. ఈ విషయం తెలిసి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ వచ్చి నిలబడి చూస్తూ ఉంటే వెనక్కి కనీసం రివర్ క్రాసింగ్ చేయమంటే వినకుండా వెనక్కి కూడా ఆవిడ మళ్ళీ ఈత కొట్టుకుంటూ వచ్చారు. సో అటువంటి సాహసాలు చేస్తూ ఉంటారు వీళ్ళు. అట్లాగే ఒక భారతదేశం మాత్రమే కాదు, మీకు ప్రపంచం అంతా కూడా ముందే చెప్పినట్టుగా గ్లోబ్ అంతా వాళ్ళు స్వైర విహారం చేశారు. alaska లాంటి ప్లేసెస్కి వెళ్ళడానికి చాలా ధైర్యం ఉండాలి నిజానికి, ఎందుకంటే విపరీతమైన చలి ఉంటుంది అక్కడ. సో అలాంటి ప్లేసెస్కి వెళ్ళారు, గ్లేషియర్స్ మీద ఆడుకుని వచ్చారు. అట్లాగే great migration అంటారు, kenya tanjania మధ్య జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. లక్షలాది జంతువులు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి మైగ్రేట్ అవుతుంటే వాటిని చూడటానికి చాలామంది వెళ్తూ ఉంటారు. కేవలం సఫారీ కాదు అది, అక్కడికి వెళ్ళడానికి కూడా కొంత ధైర్యం ఉండాలి. సో అలాంటి ప్లేసెస్ కూడా వాళ్ళు వెళ్ళొచ్చారు. అంటే మనలాంటి వాళ్ళందరూ అయ్యో కష్టమవుతుందేమోలే, కష్టమేమోలే, అక్కడంత కంఫర్టబుల్గా ఉండదేమోలే అనుకునే ప్లేసెస్ అన్నిటికీ వాళ్ళిద్దరు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటారని ఎందుకంటున్నారంటే ఇంకా వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. వాళ్ళు ఏడాదికి 4 నెలలు మాత్రమే ఇంట్లో ఉంటారు. వర్షాకాలం మిగిలిన 8 నెలలు వాళ్ళు భూభ్రమణం చేసే పనిలోనే ఉంటారు. వీళ్ళ గురించి తెలుసుకోవటం అనేది నిజానికి చాలా ఉత్సాహాన్ని ఇచ్చే విషయం. అంటే జీవితాన్ని ఇట్లా కూడా సఫలం చేసుకోవచ్చా అని వాళ్ళని చూస్తే అనిపిస్తూ ఉంటుంది. అంత మాత్రాన వాళ్ళేమి చాలా రిచ్ పీపుల్ కాదు, వాళ్ళకు వచ్చే జీతంలోంచి వాళ్ళు ఈ పనులన్నీ చేస్తుంటారు. అట్లాగే సామాజిక స్పృహ కూడా ఉన్న మనుషులు వాళ్ళు, అనేక రకమైన సామాజిక స్పృహ ఉన్న కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. అటువంటి మనుషులతో కూడా వాళ్ళు ఉంటారు. సో అన్ని రకాలుగా సఫలం చేసుకుంటున్న ఈ జంట గురించి తెలుసుకుంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను వాళ్ళని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముందే చెప్పినట్టుగా త్వరలో వాళ్ళతో ఒక ఇంటర్వ్యూ కూడా చేస్తాను. బట్ ఈ లోపల వాళ్ళ పుస్తకాలు ఒకసారి చూడండి. వాళ్ళ పుస్తకాలు మొన్ననే పబ్లిష్ చేశారు, నాకు కూడా వాళ్ళు అట్లాగే పరిచయం అయ్యారు. ఆ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయో కూడా నేను మీకు కింద డీటెయిల్స్లో ఇస్తాను. తప్పకుండా వీలైతే కొని చదవండి. అట్లాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.